అందరూ ఎలా ఉన్నారు? Welcome back to australialovarnika. మేమైతే అమ్మ వాళ్ళ ఇంట్లో అప్పాలు అయితే చేస్తుంది మా మమ్మీ, దానికోసం అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి శనగపప్పు అయితే వేస్తుంది ఇందులో. ఎంత క్వాంటిటీ తీసుకున్నావు అమ్మ?
అరకిలో,
Half K G. Three K Gs పిండికి హాఫ్ కేజీ అయితే పప్పు తీసుకుంది. పల్లీలు
పావు కిలో,
పల్లీలు వచ్చేసి పావు కేజీ. అన్నీ ముందే వాష్ చేసేసుకొని ఇలా పెట్టేసుకుని అయితే చేస్తుంది అమ్మ అయితే. నువ్వులు నువ్వులు కూడా పావు కేజీ.
పావు కిలో,
వాటిని కూడా కొంచెం స్టోన్స్ ఏమన్నా ఉంటాయని చెప్పేసి గాలిచ్చేసి పెట్టేసుకున్నారు ఇవి కూడా. వెల్లుల్లి, అలాగే ధనియాలు, జీలకర్ర, లవంగాలు కొంచెం క్రష్ చేసేసి వేస్తుంది ఇందులో అయితే. ఎన్ని ఒక నాలుగైదు గడ్డలు తీసుకున్నాం అమ్మ వెల్లిపాయలు, నాలుగైదు వెల్లిపాయలు, ఒక గుప్పెడన్ని ధనియాలు, జీలకర్ర ఒక రెండు మూడు స్పూన్లు, లవంగాలు పది వేసినావా?
నాలుగు నాలుగైదు
నాలుగైదు. కారం పొడి మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. మేమైతే ఒక రెండు గుప్పెళ్ళు అయితే వేస్తున్నాము. సాల్ట్ టేస్ట్కి సరిపడినంత. మీరు కావాలి అంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కారం అయినా సాల్ట్ అయినా మీరు తినే టేస్ట్ని బట్టి. సాల్ట్ వచ్చేసి ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు అలా వేసేసింది. Next green leaves, coriander leaves, curry leaves, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్. కొంచెం గ్రీన్ లీవ్స్ ఎక్కువగానే వేస్తుంది మా మమ్మీ అయితే. మీరు కావాలి అంటే తక్కువ వేసుకోవచ్చు, ఇంకా కావాలి అంటే ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు. అన్నీ వేసుకున్నాక ఇలా మిక్స్ చేసేసుకోవాలి. పిండిలో అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయిపోవాలి.
వాటర్
పోయి వాటరు కొంచెం పిండి జస్ట్ పైకి లేవకుండా గాలికి అని చెప్పేసి అయితే కొంచెం వెట్టి వేసి అయితే పెట్టేస్తుంది అమ్మ అయితే. ఎప్పుడు పిండి బాల్స్ లాగా చేసేసుకోవడానికి పిండి అప్పాలు చేసే ముందు ఎంత క్వాంటిటీ కావాలో అంత పిండిని తీసేసుకొని
తక్కువ తక్కువ కలుపుకోవాలి చేసేటప్పుడు
చేసేటప్పుడు కలుపుకోవాలి.
Techno
నీ అప్పాలు కావాలా? ఏం అప్పాలు కావాలి?
Techno
సకిన అప్పాలు కావాలా? చేసుకుందాం నెక్స్ట్,
ఇప్పుడు
ఇప్పుడు కాదు తర్వాత.
చేస్తా చేస్తా తర్వాత.
ఇవి ఇవి అయిపోయినాక
తర్వాత వస్తుంది. ఇలా అంత పిండినంతా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా పిండిని కొంచెం కొంచెంగా తీసేసుకొని బాల్ లాగా అయితే చేసేసుకోవాలి, వాటర్ వేసేసుకుంటూ. అవి చేసుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ పిండిని కూడా అలాగే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కోల్డ్ వాటర్ అయితే యూజ్ చేసి అయితే కలిపేస్తున్నాము. పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకోవాలి, మామూలుగా మామూలుగా కలుపుకోవాలి.
మామూలుగా.
లూజు కలుపుకుంటే అప్పాలు అనేది మెత్తగా వచ్చేస్తాయి. వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ కొన్ని కొన్నిగా పోసుకుంటూ కలిపేసుకోవాలి. ఇంతమంది తీసుకున్న పిండిని అయితే ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని మంచి రెండు బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అయితే అప్పాలు చేసే ప్రాసెస్ని అయితే చూపిస్తాను, ఎలా చేస్తున్నాము ఏంటి అని చెప్పేసి. ఇది ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇంకా అప్పాలు చేయడానికి అయితే చిన్నమ్మ కూడా వచ్చింది, మమ్మీ వాళ్ళ సిస్టర్. సో వచ్చిన తర్వాత అయితే ఇంకా అప్పాలు అయితే స్టార్ట్ అయితే చేసినాము. పైన అప్స్టేర్స్లో అయితే పెట్టుకొని చేస్తున్నాము. సో ఏంటి అంటే మంకీ కూడా వచ్చేసింది మేము అప్పాలు స్టార్ట్ చేసే టైంకి. ఇంక వచ్చిన తర్వాత స్టవ్ బయట ఉండే, బయట ఉన్నా కూడా గాలి కూడా ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇంట్లోకి పెట్టేసుకొని అప్పాలు అయితే బయట పెట్టేసుకొని అయితే ప్రెస్ చేసేస్తున్నాము. ఇంకా చిన్నమ్మ అప్పాలు ప్రెస్ చేస్తూ ఉంటే నేనైతే బౌల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫస్ట్ కొన్ని, ఎందుకంటే ఈజీగా ఉంటుంది కదా చేయడానికి, ఒకరు చేస్తూ ఉంటే ఇంకొకరు బౌల్స్ చేసిస్తూ ఉంటే. సో అందుకోసం అయితే నేను అండ్ మా బాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు బౌల్స్ చేయడానికి అయితే. ఇవన్నీ చేసేసుకొని బయట గాలి తగలకుండా ఉండడానికి అయితే మళ్ళీ కవర్లో అయితే వేసేసుకొని పెట్టేసుకుంటున్నాము. గాలి తగిలితే పిండి అనేది గట్టిగా అయిపోతుంది, మళ్ళీ అప్పాలు ప్రెస్ చేయడానికి కూడా రాదు అని చెప్పేసి అయితే అలా అయితే కవర్లో అయితే పెట్టేసుకున్నాము. నెక్స్ట్ నేనైతే బాల్స్ చేయడం ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత అయితే నేను కూడా అప్పాలు చేయడం అయితే స్టార్ట్ చేసినాను. పూరి పెసర్లు రెండు ఉంటే ఈజీగా అయిపోతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి చిన్నమ్మ నేను ఇద్దరం చేస్తుంటే అమ్మ అయితే కాలుస్తూ ఉండే. సో ఇద్దరం చేసాం కాబట్టి ఇంకా అమ్మ కాలవడం కూడా ఈజీగా అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం అయితే అయిపోయింది. నా చిన్నప్పుడు అయితే నేనైతే ఎప్పుడు అప్పాలు అయితే చేయలేదు. ఇంకా అమ్మ నేబర్స్ని పిలవడము, లేదు అంటే చిన్నమ్మ ఎప్పుడూ వస్తుంది అప్పాలు చేయడానికి. సో ఇంకా వాళ్ళే ఇద్దరు కలిసి చేసుకుంటారు ఎక్కువ వరకు అయితే అప్పాలు. ఇప్పుడు కూడా ఎక్కువ వాళ్ళిద్దరే చేసేస్తున్నారు. ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి ఇంకా నేను కూడా జాయిన్ అయిపోయాను. ఒకవేళ మరదలు ఉంటే మరదలు కూడా జాయిన్ అయిపోతుంది. సో ఇంకా మేమైతే ఇలాగైతే అప్పాలు అయితే అన్ని ప్రిపేర్ అయితే చేస్తున్నాము. ఇంకా మా మమ్మీ అయితే అప్పాలు అయితే కాలుస్తుంది. సో దానికోసం అని చెప్పేసి లాంగ్ డిస్టెన్స్ ఉంది అని చెప్పేసి ఇంకా సరద్దం ఉంటే దాంతో అయితే తీసేసుకుంటూ ఆయిల్ అయితే వేసేస్తుంది. మా మమ్మీ కూడా అప్పాలు అటు కాల్చుకుంటూ నెక్స్ట్ బాల్స్ అండ్ పిండిని మళ్ళీ వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకుంటూ బాల్స్ అయితే చేసేస్తుంది. ఇద్దరమే చేస్తున్నాం కదా, సో అందుకోసం అని చెప్పేసి మా మమ్మీ కూడా అలా మిక్స్ చేసి ఇవ్వడము, లేదంటే బాల్స్ చేసి ఇవ్వడం అలాగ చేస్తూ ఉండి. ఇంకా అప్పాలు కాలిన తర్వాత ఇంక ఇటు చూసేసుకొని మళ్ళీ తీసేసి బౌల్లో పెట్టేసుకోవడము ఇవన్నీ చేసేసింది. ఇంకా మీరు ఎలా చేసుకుంటారో, మీరు ఎంతమంది చేస్తారో అప్పాలు అనేది కామెంట్ అయితే చేయండి. మిగిలిన అప్పాలని కూడా సేమ్ అలాగే కాల్చేసుకోవాలి.
సో నేనైతే ఇక్కడ ఒక్కదానే చేసేసుకుంటాను. మా పిల్లలు ఉంటే మా పిల్లలు, లేదంటే మా హస్బెండ్కి వీలైతే మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తారు అప్పాలు చేయడానికి. అయితే ఎక్కువ మట్టుకైతే నేనే చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అమ్మ వాళ్ళ ఇంట్లో దసరాకి అయితే మేము గారెలు అయితే చేస్తాము. మీరేం చేసుకుంటారు దసరాకి స్పెషల్గా చెప్పండి. ఇంకా మీరు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో మరెన్నో చూడాలి అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ మీద కూడా ప్రెస్ చేసి పెట్టండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.